హాయ్ హలో నమస్తే అండి, welcome back to mana kitchen and lifestyle. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please like and share, subscribe. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి సీమంతం వీడియో. ఇది సీమంతం ముందు రోజు ఈవినింగ్ మేమైతే మెహందీ అయితే వేస్తున్నాము. అలాగే ఇటు పక్క డెకరేషన్స్ కూడా చేయడానికి స్టార్ట్ చేసాము. సో సింపుల్ అండ్ ఈజీగా అయితే డెకరేషన్ చేసాము. సో ఇంట్లోనే ప్రతి అమ్మాయికి అమ్మ అవడం ఒక గొప్ప విషయం కదా. అమ్మ చూసుకున్నట్టుగా మనల్ని ఇంకెవరూ చూసుకోలేరు. అలాంటి ప్రేమ నాకు దొరకకపోవడం నా దురదృష్టం. కానీ ఆ దేవుడు నాకు అంతకు మించిన ప్రేమని దొరికేలా చేశాడు. అందుకు ఆ దేవునికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఆడతనం నుంచి అమ్మగా మారుతున్నప్పుడు చాలా ఇబ్బందిగా కష్టంగా ఉంటుంది. కానీ ఆ కష్టాన్ని కూడా ఇష్టంగానే భావిస్తుంది అమ్మ.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
అమ్మ ప్రేమలో ఉండే మాధుర్యం మరెక్కడా దొరకదు. ఆ దేవుడు అన్ని చోటలా ఉండలేననే అమ్మని సృష్టించాడట. మనకి కనిపించే దేవత అమ్మే. అలాంటి అమ్మకి మనం ఎన్ని చేసినా తక్కువే. మన సంతోషం కోసం వాళ్ళ జీవితాన్ని పణంగా పెడతారు. అలాంటిది వాళ్ళని సంతోషంగా చూసుకోవడం మన బాధ్యత. మనం చేసే చిన్న చిన్న సెలబ్రేషన్స్, చిన్న చిన్న గిఫ్ట్సే వాళ్ళకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో అందరూ మీ పేరెంట్స్ని హ్యాపీగా చూసుకోండి. సో వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండేలా చేసుకోండి. కనపడని కనపడని దేవునికి మొక్కే బదులు కనిపించని దేవతకి దేవునికి మొక్కడం చాలా ముఖ్యం. త్వరలోనే అమ్మ కాబోతూ ఒక బుజ్జి యువరాజును, ఒక బుల్లి యువరాణినో ఇవ్వబోతున్న అలేఖ్య మై ఫ్రెండ్కి హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్. ఇక్కడైతే పుట్టింటి వాళ్ళు పెట్టిన చీరని మార్చుకుని అయితే వచ్చాము. ఇప్పుడు వడి నింపుతున్నారు. సో ఇక్కడైతే అత్త కడుపు చల్లనా అమ్మ కడుపు చల్లనా అని అనుకుంటూ ఇక్కడ వడి నింపడానికి స్టార్ట్ చేస్తున్నారు. సో ఐదుగురు ముత్తైదులు అయితే ఇక్కడ వడి నింపుతారు. సో ఫస్ట్ పసుపు కుంకుమ వేసి నుదుటిన కుంకుమ పెట్టి చెంపలకు గంధం రాసి అటు రెండు ఇటు రెండు గాజులు అయితే వేస్తారు. తర్వాత మువ్వలో పలారాలు అయితే నింపుతారు. సో నింపిన తర్వాత స్వీట్ తినిపించి పువ్వులు పెట్టి అక్షంతలు వేసుకుంటూ ఆశీర్వదిస్తారు. అలాగే అమ్మగారి తరపు నుంచి వచ్చిన ఐదుగురు ముత్తైదులు కూడా అలానే సేమ్ టు సేమ్ చేస్తారు. వాళ్ళు కూడా ఆశీర్వదిస్తారు అక్షంతలు వేసి పలారాలు పెట్టి.
సీతా సీమంతం రంగ రంగ వైభవములే.
ఇక్కడైతే ఒడి నింపడం అయిపోయింది. తల్లిగారి తరపు నుంచి ఒడి నింపడం అయిపోయింది. ఇప్పుడైతే చిన్నగా తీసుకెళ్ళి అక్కడ దేవుని దగ్గర పెట్టుకొని ఇది ఒడి మొత్తం దేవుని దగ్గర పెట్టి దేవుణ్ణి మొక్కుకొని మళ్ళీ తీసుకొచ్చి కూర్చోపెట్టారు. ఇప్పుడు అత్తగారి తరపున ఒడి నింపుతున్నారు. సేమ్ టు సేమ్ అలానే పసుపు కుంకుమ పెట్టి, బొట్టు పెట్టి, గంధం పెట్టి, గాజులు వేసి పలహారాలు అయితే ఒడిలో పెట్టి ఒడి నింపారు. అలానే సేమ్ ఐదుగురు ముత్తైదులు కూడా ఒడి నింపారు. ఇక్కడైతే మేము గిఫ్ట్ అయితే ఇస్తున్నాను. సో ఆ ట్రేలో ఏమున్నాయనేది నేను పిక్ యాడ్ చేస్తాను, చూడండి. నా వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది ఆ గిఫ్ట్లో ఏమున్నాయనేది. సో వీళ్ళకైతే కంగ్రాచులేషన్ చెప్పేసి బయటకు వచ్చేసాము. ఇక్కడైతే ఈ బ్యాంగిల్స్ నేనే మేకింగ్ చేశాను. సో మా ఫ్రెండ్ కోసం స్వయంగా నేనే మేకింగ్ చేశాను. ఈ బ్యాంగిల్ మేకింగ్ వీడియో కావాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ బ్లాగ్స్ కోసం mana kitchen and lifestyle ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.